హలో ఫ్రెండ్స్, ఎప్పుడైనా మీకు ఇలా అనిపించిందా? అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఏంటదంటే, మనం ఊర్లో దొరికిన పండ్లని కానీ ఊర్లో దొరికిన ఏ వస్తువునైనా మనం సిటీలో ఉండి కొనుక్కొని తినాలంటే కొద్దిగా మనసు ఒప్పదు కదా. సో అలాగే సేమ్ అలాగే నాకైతే ఈ సీతాఫలం చూస్తే అలా అనిపించింది అనమాట. మేము ఊర్లో ఉన్నప్పుడు, చిన్నగా ఉన్నప్పుడు మా డాడీ అయితే మా బావి దగ్గరలో ఉన్న గుట్ట దగ్గరికి వెళ్ళి ఈ సీతాఫలాలు అయితే తీసుకొచ్చేవాడు. వాటిని గడ్డిలో వస్తే 3-4 డేస్ తర్వాత అవైతే పండుకొచ్చాయి. అప్పుడు తీసుకొని అయితే మేము తినేవాళ్ళము. ఇప్పుడు కొనుక్కొని తినాలంటే కొద్దిగా మనసు అయితే ఒప్పట్లేదు, కానీ చాలా టేస్టీగా ఉంటుంది ఈ సీతాఫలం అనేది. సో సీతాఫలం యొక్క ఇవి కనుగుడ్లాగా ఉంటాయి కదా, సో వాటిని ఇలా అవి ఇలా కొంచెం పెద్ద పెద్దగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది ఆ ఫ్రూట్ అనేది. నాకైతే స్పెషల్ ఫ్రూట్ అన్నమాట, ఎందుకంటే ఈ సీజన్లో నేను తింటున్న ఫస్ట్ సీతాఫలం ఇదే కాబట్టి నాకైతే చాలా నచ్చేసింది. నాకైతే చాలా ఇష్టం. నాలాగే మీకు కూడా ఈ ఫ్రూట్ ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే like, share and subscribe. Bye friends.